పొడిచి పారేస్తాడు. ఓ ద్వాదశ వాహనం అని చెప్తలేమా? మరి ఆంజనేయుడు కాదు, కొరికి పారేస్తాడు. కోతి కదనండి, మనం కాయలు వేయలేదా మెడల? మరి కోతి కొబ్బరికాయలు అనమా? పండ్లను సగం కొరికి పారేదా? అందుకొరకు మిగతా వాహనాలకు ఆ ఆహారంలో కూడా రాజస తామసాలు ఉండొచ్చు, కానీ హంసకు ఉండదు. హంస ఏం తింటది? తామర తూడు ఉంటది కదా, ఆ తామర తూడును పట్ల ఇట్లా మంచినట్టయితే అందులో సన్నగా దారాలు వస్తాయి, ఇంకా వాటిని తింటది. అంత సుకుమారం ఆ హంస శరీరం, అంత సుకుమారం ఆ దాని ఆహారం, అంత సాత్వికమైన ఆహారం. ఇంకా కావాల్సిన గరుత్మంతుడు ఇంత కష్టపడి పరమాత్మకు వాహనంగా ఉండేవాడు కూడా నాకు పాములు కావాలి తినడానికి అన్నాడు. అందుకే గరుత్మంతుడు కాళ్ళ దగ్గర పాము ఉంటుంది, కానీ మన హంసకి ఏముంటుంది? తామర తూడు ఉంటుంది కదా. ఆహారము సాత్వికమే, తర్వాత దాని రూపము సాత్వికమే, తర్వాత నడక, హంస నడక. హంస నడక అంటే హంస నడక లాంటి నడక అని ఆడవాళ్ళని వర్ణిస్తారు. కానీ ఇప్పుడు హంస నడక గజగమనం లేదు. ఏం చేయాలి? హై జంప్ లాంగ్ జంప్ చేసి వాళ్ళు విమానాల్లో పోయి యుద్ధాలు చేస్తున్నారు. అంచేత వాస్తవానికి నడక హంస నడక మనం అంటారు, హంస నడక ఈ అమ్మాయి పెళ్లి నడక అని చెప్పి మనకు సావిత్రి యాక్షన్ చేయలేదా? పెళ్లి నడక, బంగారు బొమ్మ రావేమి అనే పాటలు. అందుకొరక ఆ విధంగా కాళ్ళ గజ్జలు అవి ఉండి హంసలు నడిచినట్టుగా నడవాలి అని ఉండేది అన్నమాట. అందుకొరక నడకలో కూడా శ్రేష్టమైంది. తర్వాత గుణం, ఏం గుణం అంటే మనం చెడ్డ మంచి రెండు కలిపినా కానీ ఏం చేస్తుంది? అది మంచిని గ్రహిస్తుంది, చెడు తీసిపారేస్తుంది. దానివల్ల మనం ఏం నేర్చుకోవాలి? ప్రతి చోట ప్రతి వ్యక్తి దగ్గర ప్రతి స్వభావంలో కూడా చెడ్డ ఉంటుంది, మంచి ఉంటుంది. మనం ఏం చేయాలి? మంచిని తీసుకోవాలి, చెడును విడిచిపెట్టాలి. హంస ఏం మంచి తీసుకుంటుంది, ఏం చెడు విడిచిపెడుతుంది? ఒకవేళ కనుక మనం పాలను దాన్ని ముందర పెడితే పాలను మాత్రమే తీసుకుంటుందట, నీళ్ళను విడిచిపెడుతుందట. అందువరకు మంచిని తీసుకుంటే చెడు. చూడండి ఇప్పుడు ఎన్ని లక్షణాలు వచ్చేసినాయి. మొదలు ఆకారం, సాత్విక ఆహారం మంచి చూడడానికి అందంగా ఎంత బ్రహ్మాండంగా తయారు చేశారు. నేను అడిగినా ఇందాక అర్చకులను, ఏమండి ఆంజనేయ స్వామిని చిన్నగా ఇంత పెట్టిండ్రు, హంసనేమో ఇంత పెద్దగా పెట్టిండ్రంటే అది ఇండియాలో ఇక్కడ హైదరాబాద్లో తయారైంది, అది మద్రాసులో తయారైందని చెప్పారు. హంసనేమో మద్రాసులో తయారైంది, మన ఆంజనేయుడి విగ్రహం ఏమో ఇక్కడనే హైదరాబాద్లో ఎక్కడో తయారు చేశారు. అయితే డెవలప్మెంట్ రాను రాను అభివృద్ధి కాబట్టి మంచి చాలా పెద్దగా ఉంది హంస, అందంగా ఉంది, చమత్కారంగా ఉంది, హంసం కూడా ఉద్దేటట్టుగా ఉంది. ఆ హంస మీద మరి ఎవడని పెట్టిందండి హంస మీద?
సరస్వతి.
అమ్మవారు అంటే మనకు అందరు అమ్మవారులే. ఏ అమ్మవారు?
సరస్వతి.
సరస్వతి అమ్మవారిని, లక్ష్మీ అమ్మవారిని కాదు. మేము సరిగ్గా చూడలేదు, మళ్ళీ చూస్తూ ఉంటారా? ఇప్పుడు తీసేసారు.
ఎందుకోసం అంటే సరస్వతికి ప్రత్యేకమైన వాహనం. ఎందుకంటే సరస్వతి భర్త బ్రహ్మదేవుడు కదా, కాబట్టి ఆమెకి ఇష్టం అని చెప్పి ఇవాళ అలంకరణ కూడా మన హంస సరస్వతి పెట్టారు. చేతిలో కూడా వీణ ఉంటుంది, ఆ అమ్మ చేతిలో కూడా వీణ ఉంది. అంటే అయ్యో మరి సరస్వతి వేరా కాదు, అన్ని బ్రహ్మ విష్ణు శివాత్మికామంటారు. కాబట్టి సరస్వతి ఆమెని, పార్వతి ఆమెని, లక్ష్మీదేవి ఆమెని మనం ఆరాధించాం. అలాగే మనం తీర్థం తీసుకుందాం.
అట్లే లేచి నిలబడండి. ఒక 3 వరుసల్లో తీర్థం తీసుకునే వీలుగా 3 వరుసలు చేయండి. మగవాళ్ళు ఈ పక్కకు. లక్ష్మీ లక్ష్మీ జొన్నలాక్షాంగ సాక్షాత్ శ్రీవత్సవక్షసే మంగళాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణ శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అస్తు శ్రీస్తనకస్తూరి వాసన వాసిదోరసే.